హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పక నాతో share చేయండి. సో ఈరోజు మన రెసిపీ వచ్చేసి aalu fry అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోనే మనం అయితే చేసేసుకోవచ్చు అండి. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం ఉండదండి. ఈ కర్రీ మనకి sambar లేదా పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. అలాగే ఈ కర్రీ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే మనము ఒక కడాయి తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపటమన్నాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు నిలువుగా చీల్చుకొని కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్ కాస్త ట్రాన్స్పరెంట్ చా ట్రాన్స్పరెంట్ అయితే చాలండి, పెద్దగా ఎక్కువగా వేయాల్సిన అవసరం అయితే లేదు. సో తర్వాత నేను ఇక్కడ ఒక పావు కేజీ ఆలు బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. దాన్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా చిన్న చిన్న ముక్కలుగా అయితే తరిగి పెట్టుకొని వాటర్లో వేసుకున్నాను. వాటర్లో వేసుకోవడం వలన మనకి బంగాళదుంపలు అనేవి కలర్ మారకుండా ఉంటాయండి. సో ఇంక తాలింపులోనే నేను ఇక్కడ మళ్ళీ కరివేపాకు అయితే వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీ కారానికి సరిపడా. సో ఆనియన్స్ కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుందండి. ఆనియన్స్ కాస్త సాఫ్ట్ అయిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే మనం ఇప్పుడు తగినంత సాల్ట్ అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలండి. సో అలాగే నా వీడియోస్ మీకు ఎలా కనిపిస్తున్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని share చేయండి. మీరు ఒక లైక్ కొట్టండి. అలాగే మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా అనిపిస్తుందండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ అయితే అప్లోడ్ చేయాలని కొత్త ఎంకరేజ్మెంట్ అయితే నాకు వస్తుంది. సో ఇక్కడ చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలుపుకుంటున్నానండి. బంగాళదుంపలు అయితే కాస్త సాఫ్ట్ అయ్యింది. సో ఇంకా పూర్తిగా సాఫ్ట్ అవ్వాలండి. ఈలోపు మనమైతే ఇక్కడ నా దగ్గర ఒక చిన్న రోల్ ఉందండి. ఆ రోల్లోని నేను ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు అలాగే కారం పొడి వేసుకొని కచ్చాపచ్చాగా అయితే దంచి పెట్టుకోవాలండి. ఇదే ఈ ఈ రెసిపీకి సీక్రెట్ ఇంగ్రీడియంట్ అండి. ఇదే మనకి మంచి టేస్ట్ని ఇస్తుందండి మన ఫ్రైకి, ఆలు ఫ్రైకి. సో ఇక్కడ బంగాళదుంపలు అయితే పూర్తిగా సాఫ్ట్ అయిపోయాయండి, బాగా ఉడికిపోయాయి, fry అయిపోయాయి. ఇంకా లాస్ట్ స్టేజ్లో అండి ఇంక మనం ఇది దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే యాడ్ చేసుకొని చిన్న మంట మీద ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం వేయించుకోవాలండి. మనం వెల్లుల్లి యాడ్ చేసిన తర్వాత మన కర్రీ అయితే గుమగుమలాడిపోతుందండి, అంత మంచి స్మెల్ వస్తుంది.
సో ఇంకా మన కర్రీ అయితే అయిపోయింది. మన స్టవ్ అయితే కట్ చేసి కట్టేసుకోవచ్చండి. సో sambar చేశానండి నేను ఇక్కడ, మునక్కాడ sambar. మునక్కాడ సాంబార్లోకి aalu fry అయితే చాలా మంచి కాంబినేషన్ అండి. మా ఇంట్లో అందరికీ ఇది ఫేవరెట్. ఇది ఇది కనుక చేశానంటే టైం కంటే ముందే అందరూ చక్కగా కూర్చొని భోజనం చేసేస్తాము మేము. అంత నచ్చుతుంది మా ఇంట్లో వాళ్ళందరికీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారు అన్నది తప్పక నాతో share చేయండి. సో ఇంకా మరి ఉంటానండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి మరి, బాయ్ బాయ్.